Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక దీపకి వాళ్ళ భర్త ఇంత అన్యాయం చేస్తాడా? అస్సలు వాడిని వదిలిపెట్టను. ఎలా అయినా సరే వాడికి బుద్ధి చెప్తాను. పోలీసులకి అప్పగించి వాడికి చావు దెబ్బ తగిలే వరకు వాడి నోట్లోంచి ఈసారి దీపని బాధ పెడతాను అన్న మాట రాకుండా చేస్తాను అని కార్తీక్ అనుకుంటాడు. ఇంతలోకి దీప అన్న మాటల్ని గుర్తు తెచ్చుకుంటాడు. దీప అతని జోలికి వెళ్ళొద్దని, అలాగే వాళ్ళ గురించి మర్చిపోతానని అత్తతో చెప్పింది కదా. ఇప్పుడు ఒకవేళ నేను ఇదే పని చేస్తే దీపకి మళ్ళీ నా మీద కోపం పెరుగుతుంది. అవును, ఇలా కాకుండా దీపకి అండగా నిలబడాలి. అవును, దీప హోటల్లో పనిచేస్తానంటుంది కదా, నాకు చేతనంత సహాయం దీపకి చేస్తాను. దీపకి నేను ఏదో ఒక రకంగా సహాయంగా ఉంటాను. తెలుసో తెలియకో దీపకిని వాళ్ళ తండ్రిని దూరం చేశాను. నా వల్లే దీప ఇప్పుడు ఇన్ని కష్టాలు పడుతుంది. అందుకే దీపకి అండగా ఉంటాను అని కార్తీక్ డిసైడ్ అవుతాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత దీప ఇంకా హోటల్కి వెళ్తుంది. ఇక వెళ్ళేసరికి బాబాయ్ దీప కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక ఉదయాన్నే దీప ఉప్మా తయారు చేయడానికి కావాల్సిన అన్ని ఐటమ్స్ పోయి స్టవ్ దగ్గర పెట్టిస్తుంది. ఇక అలాగే చాలా బాగా ఉప్మాని తయారు చేస్తుంది. ఇక వాళ్ళ బాబాయ్, అమ్మ దీప, ఉప్మా అయితే చేసావు, కానీ కస్టమర్సు బాబాయ్ ఒక్కసారి మన హోటల్కి కస్టమర్ వచ్చారంటే ఖచ్చితంగా తినే వెళ్తారు. అవును బాబాయ్, నాకు ఆ నమ్మకం ఉంది, మీరేం కంగారు పడద్దు అని అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత దీప అలాగే బాబాయ్ ఇద్దరు కూడా కస్టమర్ల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఒక్క కస్టమర్ కూడా అక్కడికి రాడు. దాంతో దీప అలాగే బాబాయ్ చాలా కంగారు పడతారు. ఇక బాబాయ్ అయితే ఏడుస్తూ, అమ్మ దీప, అప్పు చేసి ఇదంతా తీసుకొచ్చానమ్మా, ఇప్పుడు కానీ రాకపోయారంటే నా పరిస్థితి ఏమవుతుందమ్మా, భయంగా ఉందమ్మా అని అంటాడు. ఇంతలోకి అప్పుడే కార్తీక్ అక్కడికి వస్తాడు. కార్తీక్ ఆ హోటల్ దగ్గరికి వస్తాడు. రాగాలే, ఏంటి హోటల్లో సర్వ్ చేయరా, మీ దగ్గర ఏం టిఫిన్ ఉందో అది మాకు పెట్టరా అని అంటాడు. ఇక వెంటనే బాబాయ్, అలా అంటారేంటి బాబు, మీలాంటి పెద్దవాళ్ళు మా చిన్న హోటల్కి రావటమే గొప్ప విషయం. అమ్మ దీప, ఏంటమ్మా చూస్తున్నావు, వెళ్ళి ప్లేట్లో ఉప్మా పెట్టి తీసుకురా అని అనగానే వెంటనే దీప ప్లేట్లో ఉప్మా పెట్టి తీసుకొస్తుంది. ఇక కార్తీక్ ఏమో ఆ ఉప్మా తిని, వావ్, ఉప్మా చాలా టేస్టీగా ఉంది, అసలు ఉప్మా నచ్చని వాళ్ళు కూడా ఈ ఉప్మాని తింటే వదిలిపెట్టరు అని చెప్పేసి ఇక అక్కడే నుంచొని వచ్చే ప్రతి కస్టమర్కి కూడా ఉప్మా గురించి చెప్తూ ఉంటాడు. అలాగే ఆ రోడ్డు పైన వెళ్ళే వాళ్ళందరూ కూడా కార్తీక్ చెప్పే మాటలకి ఆగి మరి ఇంత పెద్ద అరుణ ఈయనే ఇక్కడ ఉప్మాను గురించి ఇంత పొగుడుతుంటే తినకుండా ఎలా వెళ్తాం అని చెప్పి అందరూ కూడా ఇంకా అక్కడ హోటల్కి వస్తూ ఉంటారు. అది చూసి ఒక్కసారిగా బాబాయ్ చాలా సంతోషపడతాడు. ఇక దీప మాత్రం కోపంగా ఉంటుంది. ఇక కార్తీక్ ఈ రకంగానైనా నీకు సహాయం చేస్తున్నాను, సంతోషంగా ఉంది దీప అని అనుకుంటాడు. ఇంతలోకి నరసింహ ఇదంతా కూడా దొంగచాటుగా చూస్తూ ఉంటాడు. ఒసే దీప, నేను నిన్ను వదిలిపెట్టినా నువ్వు మాత్రం ఈ ఊరు వదిలిపెట్టవని అర్థమైపోయిందే. ఆ కార్తీక్ నీ పక్కనుండగా నువ్వు ఈ ఊరు వదిలి వెళ్ళవు, అందుకేగా హోటల్ కూడా పెట్టావు. ఇక్కడే నిన్ను ఇలాగే వదిలేస్తే ఇక్కడే తిష్ట వేసుకొని ఉంటావు. నిన్ను చూస్తే నా భార్య నన్ను వదిలి వెళ్ళిపోతుంది. ఎలాగైనా సరే నీ జీవితం మీద దెబ్బ కొట్టే నిన్ను ఇక్కడి నుంచి పంపించాలి, చెప్తా నీ పని అని చెప్పేసి ఇక నరసింహ ఏమో అక్కడికి వచ్చి, ఏమయ్యో ఆగవయ్యే పెద్ద మనిషి, అసలు మీ అందరికీ బుద్ధుందా? అసలు ఈ పెద్ద మనిషి చెప్తే మీరు ఇక్కడికి వచ్చి టిఫిన్లు తినేస్తున్నారా? అసలు ఇదేంటో దీని క్యారెక్టర్ ఏంటో మీకు తెలుసా అని వెనకాలనే ఇక కార్తీక్, ఏయ్ మాటలు మర్యాదగా రానివ్వు అని అంటాడు. ఇక వెంటనే దీప, ఒరేయ్ నీకెంత చెప్పినా అర్థం కదా, ఎందుకు మళ్ళీ నా జీవితంలోకి వచ్చావు? నువ్వు చేసిన అన్యాయం సరిపోదా అని అనగానే, అబ్బో నేను నీకు అన్యాయం చేశానా? నువ్వేంటో నీ బ్రతికేంటో నాకు అంతా తెలిసిపోయింది. నువ్వు ఈ కార్తీక్తో కలిసి ఎన్ని నాటకాలు ఆడుతున్నావో నాకు అంతా అర్థమైంది. అందుకేగా ఈ ఊరు వదిలి వెళ్ళాలంటున్నావు. నాలాగే నువ్వు కూడా ఈ కార్తీక్ని ఇంకొక పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అంతే కదా, ఇదేగా మీ మధ్య జరుగుతున్న నాటకాలు అని అంటాడు. ఒక్కసారిగా కార్తీక్ దీప ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇక అక్కడున్న హోటల్ వాళ్ళందరూ, అబ్బో ఇవేవో ఫ్యామిలీ ఇష్యూస్లా ఉన్నాయి, మనం ఇక్కడెందుకు, పదండి పదండి అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక దీప వాళ్ళ బాబాయ్, అమ్మ దీప ఏంటమ్మా నే అనుకునే వాళ్ళు ఎవరూ నీకు లేరు అన్నావు, మరి ఇతనేంటమ్మా ఇలా మాట్లాడుతున్నాడు, అసలు ఏంటమ్మా ఇదంతా అని వెనకాలనే, బాబాయ్ మీరు ఒక్క నిమిషం ఆగండి. ఒరేయ్ ఏంట్రా నీ నోటికొచ్చింది వాగుతున్నావు, నాకు కనుక కోపం వస్తే నిన్ను వదిలిపెట్టను. ఏంటే నువ్వు వదిలిపెట్టేది, నిజం చెప్పు, నేను నీకు ఊరు వదిలి వెళ్ళిపో అన్నాను, అయినా సరే నువ్వెందుకు ఎలట్లా చెప్పు, మా అమ్మ కూడా నీ దగ్గర లేదు, ఇంకా నీకు ఇక్కడేంటే పని, నాకు తెలిసే నువ్వు వీణ్ణి పెళ్లి చేసుకోవాలని ఇక్కడ ఉన్నావు అంతేగా, నీ మాయ మాటలతో ఇతని నీ వైపు తిప్పుకుంటున్నావు అంతే కదా పెద్ద మనిషి అని అంటాడు. ఒక్కసారిగా దీప చాలా బాధపడుతుంది. అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దీప దగ్గరికి అలాగే కార్తీక్ దగ్గరికి వస్తారు. ఇక నరసింహ అక్కడ ఉన్న వాళ్ళందరితోనూ ఈ దీప మంచిది కాదని, అలాగే తన మొదటి భార్య అని, ఈ దీప వేసే వేషాలకి దాన్ని వదిలేశానని ఇంకొక పెళ్లి చేసుకున్నానని చెప్తాడు. ఇక కార్తీక్, అబద్ధాలు ఆడకరా, అన్యాయం చేస్తే ఇప్పుడు తప్పు నీ వైపు లేదని చెప్తావా? ఏంటి నా వైపు లేనిది? చూస్తున్నారుగా మీరే, ఇంత పెద్ద మనిషి, ఇంత పెద్ద కారున్నతను ఈ చిన్న హోటల్ దగ్గర నిలబడి కస్టమర్లని హోటల్లోకి పిలవడం ఏంటి? అక్కడే అర్థం కావట్లేదా?
దీనికి ఉన్న వీడికి సంబంధం ఉందని అని అంటాడు. ఒక్కసారిగా ఆ మాటలకి దీప కార్తీక్ షాక్ అవుతారు. ఇక అక్కడున్న అందరూ కూడా నిజమే, ముందు నుంచి మాకు అనుమానమే, లేకపోతే ఇంత డబ్బున్నాయినా ఈ పని మనిషి వెనక తిరగడం ఏంటి, అదే నిజమై ఉంటుంది, ఇలాంటి వాళ్ళని ఈ ఏరియాల్లో కూడా రానివ్వకూడదు అని అందరూ కూడా దీప గురించి దారుణంగా మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలు విన్న దీప ఏడుస్తూ ఉంటుంది. ఇక కార్తీక్, ఆపుతారా మీరు, ఎందుకు తనని ఇలా అన్యాయంగా మాట్లాడి బాధ పెడుతున్నారు? ఇప్పుడేంటి మీ సమస్య ఏంటి చెప్పండి. దీపకి నాకు ఏదో సంబంధం ఉందని అనుకుంటున్నారు అంతే కదా? సరే, మీకన్నిటికీ సాక్ష్యాల్ని రుజువుల్ని నేను చూపిస్తాను అని చెప్పేసి ఇక వెంటనే కార్తీక్ అక్కడే ఉన్న ఒక పసుపు తాడిని తీసుకొని ఇక పసుపు కొమ్ము కట్టి వెంటనే దీప మెడలో కడతాడు. ఒక్కసారిగా నరసింహ అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దీప అయితే, కార్తీక్ బాబు ఏం చేస్తున్నారు మీరు అని అంటుంది. నన్ను క్షమించు దీప, నీకు జరుగుతున్న ఈ అన్యాయానికి నీ ఆత్మాభిమానాన్ని కాపాడటం కోసం ఈ పని చేయడానికి తప్పట్లేదు నాకు అని చెప్పేసి అంటాడు. ఇక అక్కడ ఉన్న అందరూ కూడా అలాగే చూస్తూ ఉంటే, చూశారుగా ఇప్పుడు మీ అందరికీ సంతోషంగా ఉందా? దీప ఇప్పుడు నా భార్య, ఇప్పుడు తనకి నేను ఏ సహాయమైనా చేయొచ్చు. ఇలా అడ్డమైన వాళ్ళు ఎవ్వరు కూడా దీప జోలికి వచ్చినా వాళ్ళని చంపేస్తాను, గుర్తుపెట్టుకో అని చెప్పి నరసింహకి వార్నింగ్ ఇచ్చి దీపను అక్కడి నుంచి తీసుకొని ఇక సుమిత్ర దగ్గరికి తీసుకొస్తాడు. ఒక్కసారిగా నరసింహ అయితే ఈ దీపని ఊరు నుంచి పంపించేద్దామంటే ఇదేంటి ఏకంగా ఆ కోటేశ్వరుడే ఈ దీపని పెళ్లి చేసుకున్నాడు అని అనుకుంటాడు. ఇక ఇంతలోకి సుమిత్ర అలాగే జోష్ణ, దశరథ, ఇక పారిజాతం అందరూ కూడా ఇంటి దగ్గర ఉంటారు. అప్పుడే దీప అలాగే కార్తీక్ పెళ్ళి ఇంటికి వస్తారు. ఒక్కసారిగా జోష్ణ బావా అంటూ షాక్ అయి గట్టిగా అరుస్తుంది. పారిజాతం అలాగే అందరూ కూడా ఏమైందే, ఎప్పుడు చూడనట్టు మీ బావను చూసి అలా అరుస్తున్నావు అని చెప్పి కార్తీక్ వైపు చూస్తారు. కార్తీక్ అలాగే దీప పెళ్లి చేసుకోవడంతో ఒక్కసారిగా కుటుంబం మొత్తం షాక్ అయిపోతుంది. ఇక ఒక్కసారిగా సుమిత్ర, ఒరే కార్తీక్ ఏంట్రా ఇది? అత్త నన్ను క్షమించండి, అలాగే మీ ఎవరి అనుమతి తీసుకోకుండా మీ ఎవరికి చెప్పకుండా నేను దీప మెడలో తాళి కట్టినందుకు నన్ను క్షమించండి అని వెనకాలనే ఇక కాంచన, కార్తీక్ ఏం చేస్తున్నావురా నువ్వు అసలు ఈ అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి? నా మేనకోడలు కదా, నీ భార్య అవ్వాలి అనుకున్నా నేను, కానీ నువ్వేంట్రా ఇలా చేశావు అని వెనకాలనే ఇక పారిజాతం, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, ఈ నంగనాచి ఇంట్లో చేరినప్పటి నుంచి మన కుటుంబాన్ని నాశనం చేయాలనుకుంటుంది అని.
చూసారుగా ఏం చేసిందో, మన ఇంటి పరువుని తీయించేసింది. మన జోష్న పెళ్లి చేసుకోబోయే కార్తీక్ని మాయ చేసి మంత్రం చేసి పెళ్లి చేసుకుంది. ఇప్పటికైనా దీని బుద్ధి ఏంటో మీ అందరికీ అర్థమైందా? ఏమా కోడలి పిల్ల, ఎప్పుడు చూసినా దాన్ని ఇది అది అని పొగుడుతూ ఉంటావు, ఇప్పుడేమంటావు అని వెనకాలనే ఇక దశరథ ఏంటి కార్తీక్ ఇదంతా అని అంటాడు. ఇక సుమిత్ర, కార్తీక్, దీప నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు అని వెనకాలనే ఇక కార్తీక్, అత్త దయచేసి ఈ విషయంలో దీప తప్పేమీ లేదు. అవును, ఎవరు దీపని ఒక్క మాట అనడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే దీప మెడలో తాళి కట్టింది నేను. ఎందుకంటే దీపకి ఈరోజు ఇంత అన్యాయం జరగటానికి కారణం నేను అని అంటాడు. ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అవుతారు. ఇక సుమిత్ర అయితే, ఏంటి కార్తీక్ ఏమంటున్నా నువ్వు? అవునత్తా, దీప తండ్రి ఉంటే దీప ఈరోజు ఇన్ని సమస్యల్లో ఉండేది కదని రాత్రి నువ్వే అన్నావు, గుర్తుందా? ఒక్కసారిగా సుమిత్ర అలాగే దీప ఈ మాటలన్నీ కార్తీక్ విన్నాడా అని అనుకుంటారు. ఇక కార్తీక్, అత్త నిజంగానే ఈరోజు దీపకి తన భర్త ఇంత అన్యాయం చేసినా, వాళ్ళ మేనత్త రోడ్డు పాలు చేసినా దీనంతటికీ కారణం నేనే. ఎందుకో చెప్పనా? మీ ఎవ్వరికీ తెలియని ఒక నిజం ఏంటంటే దీప తండ్రిని యాక్సిడెంట్ చేసి చంపింది ఎవరో కాదు, నేనే. తాగిన మత్తులో డ్రైవ్ చేసి దీప వాళ్ళ నాన్నని కారుతో గుద్ది నేనే చంపేశాను. దీపకి అన్యాయం చేశాను. దీనికి కారణం, దీప అన్యాయం అవటానికి కారణం నేనే. అందుకే ఈరోజు దీప అందరి ముందు తప్పు చేసిన దానిలా నిలబడకూడదని, తన భర్త అందరి ముందు తనని అక్రమ సంబంధం పెట్టుకుందని తప్పుగా మాట్లాడాడు. అందుకనే నేను దీప మెడలో తాళి కట్టాను. ఈ విషయంలో నా తప్పుని సరిదిద్దుకుందాం అనుకుంటున్నాను అని వెనకాలనే ఇక దీప ఒక్కసారిగా, ఆపండి బాబు, మీరు చేసిన తప్పుకి నా మెడలో తాళి కట్టి నన్ను ఉద్ధరించానని మాట్లాడటం కరెక్ట్ కాదు. అవును, నా అనుమతి లేకుండా మీరు ఇంకొక తప్పు చేశారు. ఎట్టి పరిస్థితిలోనూ ఎప్పటికీ నేను మీ భార్య స్థానంలోకి రాను, రాను కూడా అని వెనకాలనే ఇక పారిజాతం, ఆపవేని నాటకాలు. ఏదో మా కార్తిక్ తెలియక ఒక పొరపాటు చేస్తే ఆ పొరపాటుని అడ్డు పెట్టుకొని వాడి మనశ్శాంతి లేకుండా చేసి వాడితో ఇలాంటి పని చేయించి ఇప్పుడు నాటకాలు ఆడుతున్నావా, ఎవరికి తెలియదు నీ గురించి అని వెనకాలనే ఇక జోష్న అయితే ఒక్కసారిగా ఏడుస్తూ, నాకు బావ కావాలి అంతే, నేను బావని తప్ప ఇంకొకరిని ఊహించుకోలేను అంటూ ఏడుస్తూ పైకి వెళ్ళిపోతుంది. ఇక సుమిత్ర అలాగే దశరథ మేము జోష్నాకి నచ్చ చెప్తాము అని చెప్పి పైకి వెళ్తారు. సో ఫ్రెండ్స్, మరి దీపా కార్తీక్ల పెళ్ళి ఇంట్లో అందరూ ఒప్పుకుంటారా? చూద్దాం ఏం జరుగుతుందో. ఇలాంటి ఎపిసోడ్స్ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?